షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనం. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మాట ఇచ్చాడు అంటే అది వాస్తవం. సాధారణంగా ఒక పిచ్చుక అనారోగ్యంతో చనిపోయింది అనుకుందాం. అలా చనిపోయినప్పుడు అది ఒంటరిగా ఉంటుందని మనం అనుకుంటాం, కానీ అది ఒంటరి కాదు, దేవుడు దానితో ఉన్నాడు. ఇదేంటండి ఇలా అంటున్నారంటారేమో. జి క్యాంపెల్ మోర్గన్ అని ఆయన ఈ విషయం గురించి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తండ్రికి తెలియకుండా రెండు పిచ్చుకల్లో ఒక్కటి కూడా నేలపై పడదు అని ప్రభు చెప్పలేదు. చనిపోతున్న పిచ్చుకతో దేవుడున్నాడు అని యేసయ్య చెప్పాడు. నేను చనిపోయిన ఒక పిచ్చుకను సమాధి చేసే ప్రదేశానికి తీసుకెళ్తున్నప్పుడు దేవుడు ఆ పక్షితో ఉన్నాడని తెలిసిన నేను భయంతో కూడిన గౌరవాన్ని అనుభవించాను అంటున్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడండి. పిచ్చుక విషయంలోనే అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మన విషయంలో ఇంకెంత గొప్ప ప్రాధాన్యత. జీవితంలో వెరీ వెరీ లిటిల్ థింగ్ అంటాం, స్మాల్ థింగ్స్, అతి చిన్న విషయాలు కూడా దేవుని ఎరుకలో ఉన్నాయని, ఆయన సాటిలేని సంరక్షణలో ఉన్నాయని ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. పిచ్చుకలను పోషించేవాడు పరిశుద్ధులను ఆకలితో చంపేస్తాడా? లేదు కదండి. ఇక్కడ తెలుసుకోవాల్సిన సత్యం, దేవుడు అనుమతిస్తే తప్ప నమ్మిన దేవుని బిడ్డ దగ్గరికి ఏమీ రాదండి. అవును, ఇప్పుడు యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం ఉంది, అదొక గొప్ప గ్రంథం, చెరసాల్లో నుండి వచ్చింది అది. ఫ్యాన్నీ క్రాస్బై యొక్క ఆత్మ స్ఫూర్తినిచ్చే సంగీతం నిరంతర చీకటి నుండి వచ్చింది. కాబట్టి భయపడవద్దు అని ప్రభు చెప్పాడు. మనను ఎల్ల వేళలా కూడా జాగ్రత్తగా చూసుకోవడానికి దేవుడున్నాడు. Praise the Lord. అందుకే దాని తర్వాత అంటాడు, మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి అంటాడు. నిత్యత్వంలో స్థానం మనకు నిశ్చయంగా ఉంది. ఎందుకంటే వాక్యం ప్రకారంగా మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకముందు నా తండ్రి ఎదుట నేనును వాడిని ఒప్పుకుందును అన్నటువంటి మాట ప్రకారం ప్రభువు చెప్పాడు ఈ మాట. ఆయన భవిష్యత్తులో తండ్రి ఎదుట మన గురించి ఒప్పుకుంటారు, పరిశుద్ధ దేవదూతల ఎదుట మన గురించి ఒప్పుకుంటాడనేది నిజమే. కానీ మనం ఇప్పుడు వర్తమానంలో క్రీస్తుని గురించి మనుషుల ఎదుట ఒప్పుకున్నప్పుడే ఆయన కూడా ఒప్పుకుంటాడు.
ఈ సూత్రం అర్థమైందా? ఈ భూమి మీద మనుషుల ఎదుట మనం యేసుక్రీస్తుని గురించి ఒప్పుకుంటే భవిష్యత్తులో ఆయన తండ్రి ఎదుట, పరిశుద్ధ దేవదూతల ఎదుట మన గురించి యాక్సెప్ట్ చేస్తాడు. మనం ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. నాతో దేవుడు లేడు, దేవుడుంటే ఇలా ఎందుకు జరుగుతుంది, ఈ మాటలు రాకూడదు నోటి వెంట. పిచ్చుకతోనే ఉన్నాడండి ఆయన. ఇది నిజం. అల్పజీవే కావచ్చు, కానీ దేవుని సృష్టి కదా. మన ప్రభు మన అనుదిన పరిస్థితులు సులభంగానే ఉంటాయని చెప్పలేదండి. టేక్ it ఈజీగా బతికేయచ్చు, లగ్జరీగా ఆరాంసే అన్నట్లుగా ఉంటామని చెప్పలేదు. మనం అందరి చేత గౌరవించబడతామని కూడా ప్రభు చెప్పలేదు. అందరి చేత ప్రేమించబడతామని కానీ చెప్పలేదు. ఈ విషయాన్ని మనం ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? పూర్తిగా వ్యతిరేకంగా జరుగుతాయి. ఉదాహరణకి యేసు ప్రభు వారి మానవ జీవితం జీవించినప్పుడు చాలా కష్టతరంగా సాగింది కదా. మనకెందుకు మెరుగ్గా ఉండాలని అనుకుంటున్నాం, ఉంటుంది అని అనుకుంటున్నాం పోనీ. అయితే మనకున్న వ్యతిరేకతలు, ఆ వ్యతిరేకతల మధ్య మనకున్న పరీక్షలు, ఆ కష్టతరమైన పరీక్ష సమయాల్లో కూడా నాతో దేవుడున్నాడు అని గుర్తుంచుకోవాలి. నన్ను విడిచిపెట్టలేదు, వీడని నీడగా ఉన్నాడు, విడువని నాయకుడుగా ఉన్నాడు, నా నాథుడుగా ఉన్నాడు, నన్ను గైడ్ చేస్తున్నాడు అని ఎందుకు గుర్తుంచుకోలేకపోతున్నాం మనం? ఏమండి, పిచ్చుక అంత్యక్రియల యొద్ద కూడా ఆయన ఉంటే పరిశుద్ధుల బాధలలో ఆయన ఉండడా? ఆలోచించండి. మన బాధలో ఆయన ఉంటాడు. పిచ్చుక చిన్న ప్రాణి అనుకోవచ్చు, ఎప్పుడు కూడా మనతో ఉంటాడు ఆయన, మనల్ని విడిచిపెట్టడు. ఆయన సెలవు లేకుండా అపాయం అనేది మనల్ని అంటుకోదు, టచ్ చేయలేదు. సత్యాన్ని తెలుసుకున్న మనం సావధానంగా అర్థం చేసుకుని సరిగా సార్వభౌముని స్తుతించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.